సంగారెడ్డి పట్టణంలోని ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు కూనవేను నిర్వహణలో ఏర్పాటు చేసిన వినాయక మంటపం వద్ద గణేష్ నవరాత్రులలో భాగంగా స్థానిక మహిళలచే ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు అనంతరం రంగవల్లుల పోటీలలో పాల్గొన్న మహిళలకు బహుమతులు ప్రదానం చేసిన కూనవేను కార్యక్రమంలో స్థానిక కాలనీ మహిళలు భక్తులు యువకులు పాల్గొన్నారు నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ముప్పై వసంతం చాలా అద్భుతంగా చాలా రంగరంగ అంగరంగ వైభవంగా గణనాథుని యొక్క కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతున్నటువంటి ఇరవై మూడు వారికి సంబంధించినటువంటి మహిళా కూడా ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నాం ఈరోజు జరిగినటువంటి రంగవల్లి కార్యక్రమంలో సుమారు ఒక నూట యాభై మంది మహిళలు పాల్గొనడం అనేది మన సంగారెడ్డి చరిత్రలో మన శివాజీ నగర్ చరిత్రలో ప్రప్రదమైనటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం రంగవల్లి కార్యక్రమం అంటే సంస్కృతికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి మహాభారతం తీసుకున్న రామాయణం తీసుకున్న ఇతిహాసాలు తీసుకున్న పురాణాలు తీసుకున్న ముగ్గుకు చాలా ప్రాధాన్యత ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం సూర్యుడు ఉదయించకంటే ముందే నాగదర్శన మటుకు సుమారు నాలుగున నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలోనే మన మహిళా మొత్తం కూడా ఆ తులసికి ముగ్గేసుకుంటా గడపలు కూడా ముగ్గేసేటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర నాగదర్శన ప్రపంచంలో ఒక భారతీయులకు సొంతం అది మన మహిళా సొంతం కనుక ఈ ముగ్గులలో కూడా చుక్కల ముగ్గుంటది డిజైన్ ముగ్గుంటది ఆ ముగ్గులల్లో కూడా దీపాలు ఉంటాయి ఒకసారి చూడండి దీపాలు ఆకులు ప్రకృతి అన్ని రకాలైన ప్రకృతికి సంబంధించినటువంటిది ప్రతి కూడా ఒక రూపం లేచేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఒకటే కోరుకుంటాం ఏంటంటే ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణనాథుని ఒకటే కోరుకుంటాం ఏంటంటే ఇక్కడ వేసినటువంటి మహిళా ముగ్గు ఎంత చక్కగా నీట్గా క్లియర్గా ఏ కు ఏ రకమైనటువంటి రంగు అద్దాలే ఎక్కడ ఏం చేయాలనేటువంటి అనేటువంటి కలర్స్ కూడా చాలా వింపుగా సొంపుగా ఇంద్రధనుసు కూడా ఆశ్చర్యపడేటువంటి విధంగా చాలా అద్భుతంగా వేసినటువంటి మహిళా నేను మేము ప్రత్యేకమైన ధన్యవాదం తెలుసుకున్నాం ముగ్గేసిన ప్రతి మహిళలు కూడా వాళ్ళ జీవితం నాకు తెచ్చే మటుకు చాలా అద్భుతంగా ముత్యమోలు ఉండాలి వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలి ఎవరైతే ఈ మధ్యాహ్నం చూస్తున్నాం పాశ్చాత్య సంస్కృతికి ఈరోజు అలవాటు పడి వాళ్ళు ముగ్గేద్దామంటే కూడా వాళ్ళు నడుము కూడా ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఎవరు మనం ఇబ్బంది పడుతున్నాం అని కాదు కానీ మన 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 దగ్గర మన భారతీయుల సంస్కృతిలో ఇతిహాసంలో ఏంటంటే ముగ్గు చాలా ప్రధానమైనది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది తరతరాల నుంచి వస్తున్నటువంటి దాన్ని మనం రక్షించాలనేటువంటి దాని మీద ఛత్రపతి శివాజీ యువజన సంఘం మా ధ్వర్యంలో ఏర్పాటు చేసిన దానికి చాలా అద్భుతమైనటువంటి స్పందన శివాజీ నగర్ అంటే ఓ కుటుంబం ఆ కుటుంబానికి వెళ్ళవేళన మేము ఎప్పుడు కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకు ఎల్లవేళ మా కుటుంబం కూడా ముంగటు విషయాన్ని కూడా నేను మా టీవీ ఛానల్ ద్వారా అదేవిధంగా సిటీ ఛానల్ ద్వారా అదేవిధంగా హెచ్ ఛానల్ ద్వారా మిగతా ఛానల్ అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నా దీని ద్వారా ఏంటంటే మన భారతదేశం ఉన్నటువంటి ప్రకృతి ఒక సంపద ఏంటంటే ముగ్గుడు ఒక సంపద ముగ్గు నాగదర్శం అందరూ అనుకుంటారు ముగ్గుయ్యాలంటే సుమారు ఒక రెండు గంటల సమయం ఇవ్వాలంటే ఎంత ఓపిక ఉండాలి ఎంత సహనం ఉండాలి అందుకోమంటారు భూతల్లికి ఎంత ఓపిక ఉంటుందో మా మహిళా కూడా అంత ఓపిక ఉంటుందంటే ఊకేనా రాలేదు గనుక ముగ్గులో పడ చాలా అద్భుతం ఉన్నది కనుక అద్భుతం జరగాలి సంగారెడ్డి జిల్లాకు తెలంగాణ రాష్ట్రానికి యావత్ భారతదేశానికి మన మహిళలు నాగదేశ్వరం అటు ఒక జ్యోతి లెక్క వెలగాలి వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా ఆ భగవంతుడు నెరవేర్చాలని చెప్పేసి ఆ ఘననాథుడు కూడా ఘనంగా కోరుకుంటూ ఇక్కడ ముగ్గేశ్వరం వాళ్ళందరూ కూడా చాలా మంది కోరికలు కోరుకున్నారు ఆ కోరికలు మళ్ళొచ్చే సంవత్సరం వరకు మీడియా సోదరుల సమక్షంగా చెప్తున్నా మళ్ళొచ్చే సంవత్సరం వరకు కూడా వాళ్ళు అనుకున్న కోరికలన్నీ గట్టిగా నెరవేర్చేటువంటి మహిమగల మా బుజ్జగనపయ్య ఖచ్చితంగా ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైన అవకాశం సంపూర్ణ సాకారం చేసినటువంటి గల్లీ గల్లివాసులకు విద్యార్థులు విద్యార్థులకు చిన్నారులకు అమ్మలకు అక్కలకు చెల్లెళ్లకు అందరూ కూడా ఈ కార్యక్రమం సాకారం చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా శివాజీ నగర్ వాస్తవులందరూ అందరూ కూడా మీడియా సోదరులకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుసుకున్నాను బోలో గణేష్ కి బోలో గణేష్ మహారాజ్ కి